పుష్ప 2 ప్రీమియర్ షో సందర్భంగా డిసెంబర్ 4న సంధ్యా థియేటర్ వద్ద తొక్కిసలాట ఘటనలో అల్లు అర్జున్ను చిక్కడపల్లి పోలీసులు అరెస్ట్ చేసిన సంగతి తెలిసిందే. శుక్రవారం రాత్రంతా జైల్లో ఉన్న బన్నీ శనివారం ఉదయం విడుదలయ్యారు. జైలు నుంచి తన నివాసానికి వెళ్లిన బన్నీ పరామర్శించేందుకు సినీ ప్రముఖులు, హీరోస్ ఆయన నివాసానికి క్యూ కట్టారు. బన్నీని చూసి డైరెక్టర్ సుకుమార్, మెగాస్టార్ చిరంజీవి సతీమణి భావోద్వేగానికి గురయ్యారు. నిన్న ఉదయం నుంచి రాత్రి వరకు అల్లు అర్జున్ను ఎంతో మంది పరామర్శిస్తున్నారు. పలువురు సినీ రాజకీయ ప్రముఖులు బన్నీ ఇంటికి వెళ్లగా మరికొందరు ఫోన్ ద్వారా ఆయనతో మాట్లాడారు. ఈ క్రమంలోనే తాజాగా ట్విట్టర్ వేదికగా అల్లు అర్జున్ కు మద్దతు పలికారు మంచు మనోజ్. బన్నీ అరెస్టైన విషయంపై మంచు మనోజ్ సోషల్ మీడియాలో స్పందించారు. మొత్తం దిష్టి పోయింది బాబాయ్. తిరిగి స్వాగతం. ఇటువంటి క్లిష్ట సమయంలో మీరు మీ బాధ్యతను మరవలేదు. బాధిత కుటుంబాన్ని ఆదుకోవడంలో మీ స్పందన గొప్పది. ఘటన జరిగిన వెంటనే మీ స్పందన మీ గొప్పతనాన్ని తెలియజేస్తుంది. సంధ్యా థియేటర్లో జరిగిన ఘటన హృదయ విదారకరమైంది. ఇక మీదట ఇలాంటివి జరగకుండా ప్రతి ఒక్కరూ జాగ్రత్తగా ఉండే విధంగా ఆ సంఘటన రిమైండర్గా పనిచేస్తుందని భావిస్తున్నాను. మీకు, మీ కుటుంబానికి శాంతి చేకూరాలని కోరుకుంటున్నానని ట్వీట్ చేశారు మంచు మనోజ్. అరెస్ట్ అయ్యి దాదాపు 12 గంటలు చంచల్గూడ జైల్లో ఉన్నారు అల్లు అర్జున్. అనంతరం శనివారం ఉదయం విడుదలై ఇంటికి వచ్చిన అల్లు అర్జున్ను చూసి కుటుంబ సభ్యులు భావోద్వేగానికి గురయ్యారు. ఇక నిన్న ఉదయం నుంచి బన్నీ ఇంటికి సినీ తారలు క్యూ కట్టారు. రానా దగ్గుబాటి, నాగచైతన్య, డైరెక్టర్ సుకుమార్, విజయ్ దేవరకొండ, సుధీర్ బాబు, దర్శకులు రాఘవేంద్రరావు, వంశీ పైడిపల్లి, కొరటాల శివ, బోయపాటి శ్రీను, నిర్మాత దిల్ రాజు, హీరో వెంకటేష్, శర్వానంద్, అఖిల్, కన్నడ హీరో ఉపేంద్ర, సుడిగాలి సుధీర్, జీవిత రాజశేఖర్, ఆకాష్ పూరి, మ్యూజిక్ డైరెక్టర్ తమన్ తదితరులు బన్నీని కలిసి పరామర్శించారు. పుష్ప 2 ప్రీమియర్ షో సందర్భంగా డిసెంబర్ 4న సంధ్యా థియేటర్ వద్ద తొక్కిసలాట ఘటనలో అల్లు అర్జున్ను చిక్కడపల్లి పోలీసులు అరెస్ట్ చేసిన సంగతి తెలిసిందే. శుక్రవారం రాత్రంతా జైల్లో ఉన్న బన్నీ శనివారం ఉదయం విడుదలయ్యారు. జైలు నుంచి తన నివాసానికి వెళ్లిన బన్నీ పరామర్శించేందుకు సినీ ప్రముఖులు, హీరోస్ ఆయన నివాసానికి క్యూ కట్టారు. బన్నీని చూసి డైరెక్టర్ సుకుమార్, మెగాస్టార్ చిరంజీవి సతీమణి భావోద్వేగానికి గురయ్యారు. నిన్న ఉదయం నుంచి రాత్రి వరకు అల్లు అర్జున్ను ఎంతో మంది పరామర్శిస్తున్నారు. పలువురు సినీ రాజకీయ ప్రముఖులు బన్నీ ఇంటికి వెళ్లగా మరికొందరు ఫోన్ ద్వారా ఆయనతో మాట్లాడారు. ఈ క్రమంలోనే తాజాగా ట్విట్టర్ వేదికగా అల్లు అర్జున్ కు మద్దతు పలికారు మంచు మనోజ్. బన్నీ అరెస్టైన విషయంపై మంచు మనోజ్ సోషల్ మీడియాలో స్పందించారు. మొత్తం దిష్టి పోయింది బాబాయ్. తిరిగి స్వాగతం. ఇటువంటి క్లిష్ట సమయంలో మీరు మీ బాధ్యతను మరవలేదు. బాధిత కుటుంబాన్ని ఆదుకోవడంలో మీ స్పందన గొప్పది. ఘటన జరిగిన వెంటనే మీ స్పందన మీ గొప్పతనాన్ని తెలియజేస్తుంది. సంధ్యా థియేటర్లో జరిగిన ఘటన హృదయ విదారకరమైంది. ఇక మీదట ఇలాంటివి జరగకుండా ప్రతి ఒక్కరూ జాగ్రత్తగా ఉండే విధంగా ఆ సంఘటన రిమైండర్గా పనిచేస్తుందని భావిస్తున్నాను. మీకు, మీ కుటుంబానికి శాంతి చేకూరాలని కోరుకుంటున్నానని ట్వీట్ చేశారు మంచు మనోజ్. అరెస్ట్ అయ్యి దాదాపు 12 గంటలు చంచల్గూడ జైల్లో ఉన్నారు అల్లు అర్జున్. అనంతరం శనివారం ఉదయం విడుదలై ఇంటికి వచ్చిన అల్లు అర్జున్ను చూసి కుటుంబ సభ్యులు భావోద్వేగానికి గురయ్యారు. ఇక నిన్న ఉదయం నుంచి బన్నీ ఇంటికి సినీ తారలు క్యూ కట్టారు. రానా దగ్గుబాటి, నాగచైతన్య, డైరెక్టర్ సుకుమార్, విజయ్ దేవరకొండ, సుధీర్ బాబు, దర్శకులు రాఘవేంద్రరావు, వంశీ పైడిపల్లి, కొరటాల శివ, బోయపాటి శ్రీను, నిర్మాత దిల్ రాజు, హీరో వెంకటేష్, శర్వానంద్, అఖిల్, కన్నడ హీరో ఉపేంద్ర, సుడిగాలి సుధీర్, జీవిత రాజశేఖర్, ఆకాష్ పూరి, మ్యూజిక్ డైరెక్టర్ తమన్ తదితరులు బన్నీని కలిసి పరామర్శించారు. పుష్ప 2 ప్రీమియర్ షో సందర్భంగా డిసెంబర్ 4న సంధ్యా థియేటర్ వద్ద తొక్కిసలాట ఘటనలో అల్లు అర్జున్ను చిక్కడపల్లి పోలీసులు అరెస్ట్ చేసిన సంగతి తెలిసిందే. శుక్రవారం రాత్రంతా జైల్లో ఉన్న బన్నీ శనివారం ఉదయం విడుదలయ్యారు. జైలు నుంచి తన నివాసానికి వెళ్లిన బన్నీ పరామర్శించేందుకు సినీ ప్రముఖులు, హీరోస్ ఆయన నివాసానికి క్యూ కట్టారు. బన్నీని చూసి డైరెక్టర్ సుకుమార్, మెగాస్టార్ చిరంజీవి సతీమణి భావోద్వేగానికి గురయ్యారు. నిన్న ఉదయం నుంచి రాత్రి వరకు అల్లు అర్జున్ను ఎంతో మంది పరామర్శిస్తున్నారు. పలువురు సినీ రాజకీయ ప్రముఖులు బన్నీ ఇంటికి వెళ్లగా మరికొందరు ఫోన్ ద్వారా ఆయనతో మాట్లాడారు. ఈ క్రమంలోనే తాజాగా ట్విట్టర్ వేదికగా అల్లు అర్జున్ కు మద్దతు పలికారు మంచు మనోజ్. బన్నీ అరెస్టైన విషయంపై మంచు మనోజ్ సోషల్ మీడియాలో స్పందించారు. మొత్తం దిష్టి పోయింది బాబాయ్, తిరిగి స్వాగతం. ఇటువంటి క్లిష్ట సమయంలో మీరు మీ బాధ్యతను మరవలేదు. బాధిత కుటుంబాన్ని ఆదుకోవడంలో మీ స్పందన గొప్పది. ఘటన జరిగిన వెంటనే మీ స్పందన మీ గొప్పతనాన్ని తెలియజేస్తుంది. సంధ్యా థియేటర్లో జరిగిన ఘటన హృదయ విదారకరమైంది. ఇక మీదట ఇలాంటివి జరగకుండా ప్రతి ఒక్కరూ జాగ్రత్తగా ఉండే విధంగా ఆ సంఘటన రిమైండర్గా పనిచేస్తుందని భావిస్తున్నాను. మీకు మీ కుటుంబానికి శాంతి చేకూరాలని కోరుకుంటున్నానని ట్వీట్ చేశారు మంచు మనోజ్. అరెస్ట్ అయ్యి దాదాపు 12 గంటలు చంచల్గూడ జైల్లో ఉన్నారు అల్లు అర్జున్. అనంతరం శనివారం ఉదయం విడుదలై ఇంటికి వచ్చిన అల్లు అర్జున్ను చూసి కుటుంబ సభ్యులు భావోద్వేగానికి గురయ్యారు. ఇక నిన్న ఉదయం నుంచి బన్నీ ఇంటికి సినీ తారలు క్యూ కట్టారు. రానా దగ్గుబాటి, నాగచైతన్య, డైరెక్టర్ సుకుమార్, విజయ్ దేవరకొండ, సుధీర్ బాబు, దర్శకులు రాఘవేంద్రరావు, వంశీ పైడిపల్లి, కొరటాల శివ, బోయపాటి శ్రీను, నిర్మాత దిల్ రాజు, హీరో వెంకటేష్, శర్వానంద్, అఖిల్, కన్నడ హీరో ఉపేంద్ర, సుడిగాలి సుధీర్, జీవిత రాజశేఖర్, ఆకాష్ పూరి, మ్యూజిక్ డైరెక్టర్ తమన్ తదితరులు బన్నీని కలిసి పరామర్శించారు. పుష్ప 2 ప్రీమియర్ షో సందర్భంగా డిసెంబర్ 4న సంధ్యా థియేటర్ వద్ద తొక్కిసలాట ఘటనలో అల్లు అర్జున్ను చిక్కడపల్లి పోలీసులు అరెస్ట్ చేసిన సంగతి తెలిసిందే. శుక్రవారం రాత్రంతా జైల్లో ఉన్న బన్నీ శనివారం ఉదయం విడుదలయ్యారు. జైలు నుంచి తన నివాసానికి వెళ్లిన బన్నీ పరామర్శించేందుకు సినీ ప్రముఖులు, హీరోస్ ఆయన నివాసానికి క్యూ కట్టారు. బన్నీని చూసి డైరెక్టర్ సుకుమార్, మెగాస్టార్ చిరంజీవి సతీమణి భావోద్వేగానికి గురయ్యారు. నిన్న ఉదయం నుంచి రాత్రి వరకు అల్లు అర్జున్ను ఎంతో మంది పరామర్శిస్తున్నారు. పలువురు సినీ రాజకీయ ప్రముఖులు బన్నీ ఇంటికి వెళ్లగా మరికొందరు ఫోన్ ద్వారా ఆయనతో మాట్లాడారు. ఈ క్రమంలోనే తాజాగా ట్విట్టర్ వేదికగా అల్లు అర్జున్ కు మద్దతు పలికారు మంచు మనోజ్. బన్నీ అరెస్టైన విషయంపై మంచు మనోజ్ సోషల్ మీడియాలో స్పందించారు. మొత్తం దిష్టి పోయింది బాబాయ్, తిరిగి స్వాగతం. ఇటువంటి క్లిష్ట సమయంలో మీరు మీ బాధ్యతను మరవలేదు. బాధిత కుటుంబాన్ని ఆదుకోవడంలో మీ స్పందన గొప్పది. ఘటన జరిగిన వెంటనే మీ స్పందన మీ గొప్పతనాన్ని తెలియజేస్తుంది. సంధ్యా థియేటర్లో జరిగిన ఘటన హృదయ విదారకరమైంది. ఇక మీదట ఇలాంటివి జరగకుండా ప్రతి ఒక్కరూ జాగ్రత్తగా ఉండే విధంగా ఆ సంఘటన రిమైండర్గా పనిచేస్తుందని భావిస్తున్నాను. మీకు, మీ కుటుంబానికి శాంతి చేకూరాలని కోరుకుంటున్నానని ట్వీట్ చేశారు మంచు మనోజ్. అరెస్ట్ అయ్యి దాదాపు 12 గంటలు చంచల్గూడ జైల్లో ఉన్నారు అల్లు అర్జున్. అనంతరం శనివారం ఉదయం విడుదలై ఇంటికి వచ్చిన అల్లు అర్జున్ను చూసి కుటుంబ సభ్యులు భావోద్వేగానికి గురయ్యారు. ఇక నిన్న ఉదయం నుంచి బన్నీ ఇంటికి సినీ తారలు క్యూ కట్టారు. రానా దగ్గుబాటి, నాగచైతన్య, డైరెక్టర్ సుకుమార్, విజయ్ దేవరకొండ, సుధీర్ బాబు, దర్శకులు రాఘవేంద్రరావు, వంశీ పైడిపల్లి, కొరటాల శివ, బోయపాటి శ్రీను, నిర్మాత దిల్ రాజు, హీరో వెంకటేష్, శర్వానంద్, అఖిల్, కన్నడ హీరో ఉపేంద్ర, సుడిగాలి సుధీర్, జీవిత రాజశేఖర్, ఆకాష్ పూరి, మ్యూజిక్ డైరెక్టర్ తమన్ తదితరులు బన్నీని కలిసి పరామర్శించారు. పుష్ప 2 ప్రీమియర్ షో సందర్భంగా డిసెంబర్ 4న సంధ్యా థియేటర్ వద్ద తొక్కిసలాట ఘటనలో అల్లు అర్జున్ను చిక్కడపల్లి పోలీసులు అరెస్ట్ చేసిన సంగతి తెలిసిందే. శుక్రవారం రాత్రంతా జైల్లో ఉన్న బన్నీ శనివారం ఉదయం విడుదలయ్యారు. జైలు నుంచి తన నివాసానికి వెళ్లిన బన్నీ పరామర్శించేందుకు సినీ ప్రముఖులు, హీరోస్ ఆయన నివాసానికి క్యూ కట్టారు. బన్నీని చూసి డైరెక్టర్ సుకుమార్, మెగాస్టార్ చిరంజీవి సతీమణి భావోద్వేగానికి గురయ్యారు. నిన్న ఉదయం నుంచి రాత్రి వరకు అల్లు అర్జున్ను ఎంతో మంది పరామర్శిస్తున్నారు. పలువురు సినీ, రాజకీయ ప్రముఖులు బన్నీ ఇంటికి వెళ్లగా మరికొందరు ఫోన్ ద్వారా ఆయనతో మాట్లాడారు. ఈ క్రమంలోనే తాజాగా ట్విట్టర్ వేదికగా అల్లు అర్జున్ కు మద్దతు పలికారు మంచు మనోజ్. బన్నీ అరెస్టైన విషయంపై మంచు మనోజ్ సోషల్ మీడియాలో స్పందించారు. మొత్తం దిష్టి పోయింది బాబాయ్. తిరిగి స్వాగతం. ఇటువంటి క్లిష్ట సమయంలో మీరు మీ బాధ్యతను మరవలేదు. బాధిత కుటుంబాన్ని ఆదుకోవడంలో మీ స్పందన గొప్పది. ఘటన జరిగిన వెంటనే మీ స్పందన మీ గొప్పతనాన్ని తెలియజేస్తుంది. సంధ్యా థియేటర్లో జరిగిన ఘటన హృదయ విదారకరమైంది. ఇక మీదట ఇలాంటివి జరగకుండా ప్రతి ఒక్కరూ జాగ్రత్తగా ఉండే విధంగా ఆ సంఘటన రిమైండర్గా పనిచేస్తుందని భావిస్తున్నాను. మీకు, మీ కుటుంబానికి శాంతి చేకూరాలని కోరుకుంటున్నానని ట్వీట్ చేశారు మంచు మనోజ్. అరెస్ట్ అయ్యి దాదాపు 12 గంటలు చంచల్గూడ జైల్లో ఉన్నారు అల్లు అర్జున్. అనంతరం శనివారం ఉదయం విడుదలై ఇంటికి వచ్చిన అల్లు అర్జున్ను చూసి కుటుంబ సభ్యులు భావోద్వేగానికి గురయ్యారు. ఇక నిన్న ఉదయం నుంచి బన్నీ ఇంటికి సినీ తారలు క్యూ కట్టారు. రానా దగ్గుబాటి, నాగచైతన్య, డైరెక్టర్ సుకుమార్, విజయ్ దేవరకొండ, సుధీర్ బాబు, దర్శకులు రాఘవేంద్రరావు, వంశీ పైడిపల్లి, కొరటాల శివ, బోయపాటి శ్రీను, నిర్మాత దిల్ రాజు, హీరో వెంకటేష్, శర్వానంద్, అఖిల్, కన్నడ హీరో ఉపేంద్ర, సుడిగాలి సుధీర్, జీవిత రాజశేఖర్, ఆకాష్ పూరి, మ్యూజిక్ డైరెక్టర్ తమన్ తదితరులు బన్నీని కలిసి పరామర్శించారు. పుష్ప 2 ప్రీమియర్ షో సందర్భంగా డిసెంబర్ 4న సంధ్యా థియేటర్ వద్ద తొక్కిసలాట ఘటనలో అల్లు అర్జున్ను చిక్కడపల్లి పోలీసులు అరెస్ట్ చేసిన సంగతి తెలిసిందే. శుక్రవారం రాత్రంతా జైల్లో ఉన్న బన్నీ శనివారం ఉదయం విడుదలయ్యారు.
జైలు నుంచి తన నివాసానికి వెళ్లిన బన్నీ పరామర్శించేందుకు సినీ ప్రముఖులు, హీరోస్ ఆయన నివాసానికి క్యూ కట్టారు. బన్నీని చూసి డైరెక్టర్ సుకుమార్, మెగాస్టార్ చిరంజీవి సతీమణి భావోద్వేగానికి గురయ్యారు. నిన్న ఉదయం నుంచి రాత్రి వరకు అల్లు అర్జున్ను ఎంతో మంది పరామర్శిస్తున్నారు. పలువురు సినీ, రాజకీయ ప్రముఖులు బన్నీ ఇంటికి వెళ్లగా మరికొందరు ఫోన్ ద్వారా ఆయనతో మాట్లాడారు. ఈ క్రమంలోనే తాజాగా ట్విట్టర్ వేదికగా అల్లు అర్జున్ కు మద్దతు పలికారు మంచు మనోజ్. బన్నీ అరెస్టైన విషయంపై మంచు మనోజ్ సోషల్ మీడియాలో స్పందించారు. మొత్తం దిష్టి పోయింది బాబాయ్. తిరిగి స్వాగతం. ఇటువంటి క్లిష్ట సమయంలో మీరు మీ బాధ్యతను మరవలేదు. బాధిత కుటుంబాన్ని ఆదుకోవడంలో మీ స్పందన గొప్పది. ఘటన జరిగిన వెంటనే మీ స్పందన మీ గొప్పతనాన్ని తెలియజేస్తుంది. సంధ్యా థియేటర్లో జరిగిన ఘటన హృదయ విదారకరమైంది. ఇక మీదట ఇలాంటివి జరగకుండా ప్రతి ఒక్కరూ జాగ్రత్తగా ఉండే విధంగా ఆ సంఘటన రిమైండర్గా పనిచేస్తుందని భావిస్తున్నాను. మీకు, మీ కుటుంబానికి శాంతి చేకూరాలని కోరుకుంటున్నానని ట్వీట్ చేశారు మంచు మనోజ్. అరెస్టయి దాదాపు 12 గంటలు చంచల్గూడ జైల్లో ఉన్నారు అల్లు అర్జున్. అనంతరం శనివారం ఉదయం విడుదలై ఇంటికి వచ్చిన అల్లు అర్జున్ను చూసి కుటుంబ సభ్యులు భావోద్వేగానికి గురయ్యారు. ఇక నిన్న ఉదయం నుంచి బన్నీ ఇంటికి సినీ తారలు క్యూ కట్టారు. రానా దగ్గుబాటి, నాగచైతన్య, డైరెక్టర్ సుకుమార్, విజయ్ దేవరకొండ, సుధీర్ బాబు, దర్శకులు రాఘవేంద్రరావు, వంశీ పైడిపల్లి, కొరటాల శివ, బోయపాటి శ్రీను, నిర్మాత దిల్ రాజు, హీరో వెంకటేష్, శర్వానంద్, అఖిల్, కన్నడ హీరో ఉపేంద్ర, సుడిగాలి సుధీర్, జీవిత రాజశేఖర్, ఆకాష్ పూరి, మ్యూజిక్ డైరెక్టర్ తమన్ తదితరులు బన్నీని కలిసి పరామర్శించారు. పుష్ప 2 ప్రీమియర్ షో సందర్భంగా డిసెంబర్ 4న సంధ్యా థియేటర్ వద్ద తొక్కిసలాట ఘటనలో అల్లు అర్జున్ను చిక్కడపల్లి పోలీసులు అరెస్ట్ చేసిన సంగతి తెలిసిందే. శుక్రవారం రాత్రంతా జైల్లో ఉన్న బన్నీ శనివారం ఉదయం విడుదలయ్యారు. జైలు నుంచి తన నివాసానికి వెళ్లిన బన్నీ పరామర్శించేందుకు సినీ ప్రముఖులు, హీరోస్ ఆయన నివాసానికి క్యూ కట్టారు. బన్నీని చూసి డైరెక్టర్ సుకుమార్, మెగాస్టార్ చిరంజీవి సతీమణి భావోద్వేగానికి గురయ్యారు. నిన్న ఉదయం నుంచి రాత్రి వరకు అల్లు అర్జున్ను ఎంతో మంది.